అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఇలాంటి కొత్త కొత్త రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాటుకోడిని తలదన్నేలా ఎంతో రుచికరమైన ఫారం కోడితో కూర, చపాతీ, పుల్కా, రైస్ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం.
శుభ్రం చేసుకున్న ఒక అరకిలో దాకా ఫారం కోడిని తీసుకోండి. పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల దాకా కారం. కారం మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఆయిల్. ఈ ఉప్పు, కారం, పసుపు ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా పట్టించండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ఫారం కోడిది డిటో నాటుకోడి టేస్టే వస్తుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ చికెన్ని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఈలోపు మనం ఎండి కొబ్బరి ముక్కను తీసుకొని ఈ మే ఈ విధంగా స్టవ్ మీద పెట్టి కాల్చుకోండి. ఇలా నాలుగు వైపుల నుంచి తిప్పుకుంటా ఈ కొబ్బరి ముక్కని స్మోకీ ఫ్లేవర్ పట్టించండి. ఈ కొబ్బరి ముక్కని ఎంత చక్కగా ఈ విధంగా కాల్చుకోండి. కొబ్బరి అనేది చక్కగా కాలిపోయిందంటే ఇప్పుడు మనం తీసేసుకుందాం. కాల్చుకున్న ఈ కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకోండి. ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లాన్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసి వేసుకోండి. చిన్న ముక్క దాల్చిన చెక్క, మూడు నాలుగు లవంగాలు, రెండు యాలకులు, చిన్న యాలకులు అయితే రెండు వేసుకోండి అండి, పెద్దదైతే ఒకటి వేసుకోండి. ఇదిగోండి, ఒకటంటే ఒకటి అనాస పువ్వు రెక్క. మీకు దీని ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టమైతే ఇంకొద్దిగా వేసుకోండి. పావు స్పూన్ మిరియాలు, పావు స్పూను సోంపు, పావు స్పూను జీలకర్ర, ఒక స్పూన్ దాకా గసగసాలు, ఒక స్పూన్ దాకా ధనియాలు. ఇక్కడైతే నేను పచ్చి మసాలా లాగా తయారు చేస్తున్నానండి. మీరు కావాలంటే ఈ ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలను డ్రై రోస్ట్ వేసి పౌడర్ లాగా చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటికి మీరు అవసరాన్ని బట్టి కొద్దిగా నీళ్ళను వేసి ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడైతే నేను అరకిలో ఫారం కోడికి చెప్పాను కదండి, మీరు అదే కేజీ తీసుకునేదైతే ఈ మసాలాల క్వాంటిటీని పెంచుకోండి. ఒక్కసారి చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్. నాన్ వెజ్ కూరలో ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్ది కదండి, చూసి వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి కాస్త వేగనివ్వండి. ఇప్పుడు మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు అనేవి కాస్త మంచి కలర్ వచ్చేదాకా వేగనివ్వండి. ఒక్కసారి చూడండి, ఉల్లిపాయలు అనేవి మంచి కలర్లో వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ వేసేసుకుందాం. స్టవ్ మంటను లో మీద పెట్టుకొని ఈ మసాలాలోని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి, కాస్త ఆయిల్ పైకొచ్చేదాకా.
ఈ మసాలా అనేది ఎంత చక్కగా వేగుతుందో మన కూర టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. మీరు ఈ మసాలాని ఊరికే పై పైన వేయించేసి చికెన్ని వేసేసారనుకోండి, కూర టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఎప్పుడైనా మనకి మసాలా అనేది ఎంత చక్కగా వేగితేనే మనకు కూర టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈ మసాలా అనేది ఒక పది నిమిషాలు చక్కగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న ఈ ఫారం కోడిని వేసేసి ఈ మసాలాలో ఒక్కసారి వేగనివ్వండి. మంటను కాస్త హై ఫ్లేమ్ మీద పెట్టుకోండి. మనం వంట చేసేటప్పుడు ఎప్పుడైనా ప్రేమతో చేస్తే ఆ కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ ఫారం కోడిని ఈ మసాలాలో బాగా కలిపేసాం కదండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టి, సి సారీ అండి, హై ఫ్లేమ్ మీద పెట్టి. చికెన్లో ఈ నీళ్లు ఊరుతున్నాయి కదండి. ఈ చికెన్లో వచ్చిన ఈ నీళ్లు కాస్త ఇంకిపోయేంత వరకు ఉడికించండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కొత్తగా చూసేవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి అండి. ఒక్కసారి చూడండి, ఈ చికెన్లో వచ్చిన నీళ్ళని ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఒకటిన్నర గ్లాస్ దాకా వేడి నీళ్ళను పోసుకుందాం. వేడి నీళ్ళు పోసాక ఒక్కసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వండి. విజిల్ చేస్తే వచ్చేసాయండి. ఈ విజిల్లోని ప్రెజర్ మొత్తం పోయాక మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు మనం ఒక్కసారి కలిపేసుకొని ముక్క ఉడికిందో లేదో చూసుకుందాం. మీరు ఒక్కసారి చూ చూసుకోండి అండి. ముక్క ఉడకలేదనుకుంటే ఇంకొక రెండు విజిల్స్ రానివ్వండి. ముక్క అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఒక్కసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. ఏమైనా తగ్గినట్టయితే ఇప్పుడు ఇదే టైంలో వేసుకోండి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీర, ఈ కొత్తిమీరను వేశాక ఒక్క నిమిషం ఉడికించండి. అంతేనండి, ఎంతో రుచికరమైన yummy yummy and tasty tasty ఫారం కోడితో చికెన్ కర్రీ రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.